వివేకానందరెడ్డి హత్య కేసుని గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు జగన్కి వ్యతిరేకంగా విచ్చలవిడిగా వాడుకున్నారు. అయినా అప్పటి నుంచి కూడా ఆ తర్వాత కూడా విచారణ నిరంతరం కొనసాగేట్టుగా వాళ్ళు ఆ కేసుని సాగతీస్తూ ఉన్నారు. రీసెంట్గా సుప్రీంకోర్టులో వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ని, బెయిల్ని రద్దు చేయాలని వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు అంగీకరించలేదు. అప్పుడు సిబిఐకి ఆదేశిస్తే సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళు ఈ దర్యాప్తు పూర్తయిపోయింది, దీంట్లో ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం కానీ ఇంకా లోతుగా విచారించాల్సిన అంశాలు కానీ ఏమీ లేవు అని చెప్పి సిబిఐ వాళ్ళు స్పష్టంగా సుప్రీంకోర్టుకు చెప్తూ, ఒకవేళ సుప్రీంకోర్టు ఆదేశిస్తా మరింత విచారణకు మేము ముందుకు వెళ్తాం, కానీ మాకు తెలిసినంత వరకు ఇదే అని చెప్పారు. అయితే సునీత మాత్రం దీంట్లో లోతుగా విచారణ జరపాలి, ఇంకా చాలా కోణాలు వెలికి రాలేదు అని చెప్పి అనుమానం వ్యక్తం చేశారు. సిద్ధార్థ లూథ్రా కూడా లోతుగా విచారణ జరపాలని కోరారు. అయితే అప్పుడు సుప్రీంకోర్టు కాస్త అసహనంతో ఇంతకాలం ట్రయల్ కోర్టులో మీరు ఏం చేశారని ప్రశ్నించి, అయినా సరే అసలు దీని మీద ఇంకా విచారణ అవసరమా లేదా అని సిబిఐ కోర్టుని ఆదేశించి మీరు తేల్చమని చెప్పింది. సిబిఐ కోర్టులో ఇరుపక్షాలు వాద ప్రతివాదాలు, ఇటు ఈ పక్షంలో సిద్ధార్థ లూథ్రా సునీత్ తరఫున, యువతల పక్క ఉమామహేశ్వరరావు నిందితుల తరఫున లాయరు వాద ప్రతివాదాలు కంటిన్యూస్ గా చేశారు నిన్నటి వరకు. ఈ వాద ప్రతివాదాల్లో నిందితుల తరఫు లాయరు క్లియర్ గా చెప్పాడు, ఈ కేసుని వచ్చే ఎన్నికల దాకా సాగదీసి దీన్ని మళ్ళీ రాజకీయంగా ఉపయోగించుకోవాలని, రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకోవాలని, ఓడించాలని చెప్పి మాత్రమే కొనసాగిస్తున్నారు తప్ప దీంట్లో లోతుగా విచారించాల్సిన అంశాలు ఇంకా ఏమీ లేవు. ఇది నిరంతరం సాగతీస్తూ ఉంటే ఎప్పటికి ఇది ట్రయల్కి రావాలి. వాస్తవానికి స్వయంగా గొడ్డలతో నరికిన వ్యక్తి ఆ బయట తిరుగుతున్నాడు, అతని గురించి సునీత కానీ ఆ సునీత భర్త రాజశేఖర రెడ్డి కానీ ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అతని బెయిల్ పిటిషన్ కూడా వీళ్ళేం అభ్యంతరం చెప్పలేదు. అది కాకుండా వివేకానంద రెడ్డి మొదటి భార్య షమీం ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఆయన్ని ఏకాకిని చేశారు, భోజనం పెట్టేవాళ్ళు లేరు, భార్య కూతురు కోడలు అల్లుడు పట్టించుకోలేదు, పైపెచ్చు ఆయనకు చెక్ పవర్ తీసేశారు, ఆయన రెండో భార్యకి ఆస్తి ఎక్కడిస్తాడనో భయపడుతూ ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఆర్థిక సాయం అందకుండా చేశారు. ఇలాంటి కండిషన్స్ లో అసలు అనుమానం రావాల్సిన సునీత వైఎస్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద ఆ కోణంలో సిబిఐ అసలేం విచారణ జరపలేదు. కనుక దీనికి సంబంధించి ఇక విచారణ విచారణ జరపాల్సిన అంశాలు ఏమి లేవు, కొత్తగా డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేవు, కొత్తగా సాక్షులు లేనప్పుడు ఆల్రెడీ ఉన్న సాక్షులు ఉన్న డాక్యుమెంట్ ఎవిడెన్సెస్ తోటనే మళ్ళీ విచారణ జరపాల్సిన అవసరం ఏముంది అని చెప్పి నిందితుల తరఫున లాయర్ వాదించాడు. నేరం చేసిన వాళ్ళు బయట తిరుగుతున్నారు, ఆరోపణలకు గురైన వాళ్ళు జైళ్లు పాలయ్యి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, దీన్ని ఇంతటితో ముగించాలి అని చెప్పి ఆయన కోరారు. అయితే ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత సిబిఐ కోర్టు దీని మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. బట్ జడ్జిమెంట్ రిజర్వ్ చేసింది. ఈ నెల పదో తారీఖున జడ్జిమెంట్ వెల్లడించే అవకాశం ఉంది. అయితే ఈ కేసులో మరింత లోతుగా జరప విచారణ జరపాలని చెప్పి కోర్టు తీర్పిస్తుందా, లేకపోతే విచారణ సరిపోతుందని ఇస్తుందా అనేది సందేహాస్పదం. పదో తారీఖు వెళ్తుంది. అయితే ఈ సునీత తరఫు వాళ్ళు మాత్రం అసలు జగన్మోహన్ రెడ్డి వాంగ్మూలం తీసుకోవాలి ఇందుట్లో అనే కోణంలో వీళ్ళు ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది.